శైలేందర్ గారు, మీరు చెప్పారు అంటే మనం ఎప్పుడూ నేచర్తో మింగిల్ అయి ఉండాలి, న్యాచురల్ ఫ్రూట్స్ని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. సో ఫ్రూట్స్ అన్నీ తీసేసుకోవచ్చా? ఏ టైంలో పడితే ఆ టైంలో తినేసేయొచ్చా? అసలు ఆ ఫుడ్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉండాలి, ముఖ్యంగా మనం తీసుకునే విషయంలో?
సో ప్రకృతి సహజంగా కాలానుసారంగా పండ్లు ఉంటాయి. ఇప్పుడు తర్బూజా, కర్బూజాలు ఉన్నాయి, ఎండాకాలం ముందు వస్తాయి, ఎండాకాలంలో రావు. సో ఇప్పుడు తిన్న సీజన్ ఫ్రూట్స్ వచ్చే సీజన్లో మనకు శరీరానికి కావాల్సిన రెసిస్టెన్స్ అంతా కూడా తయారవుతుంది.
ఓకే ఓకే.
సో వచ్చే ఎండాకాలంలో ఉన్న వేడిని తట్టుకోవడానికి ఆ కాలంలో ఉన్న సీజనల్ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తిన్నప్పుడు బాడీలో ఆ రెసిస్టెన్స్ వస్తుంది. సో చలికాలం ముందు సీతాఫలాలు వస్తాయి. సో చలికాలంలో పప్పడు పండ్లు వస్తాయి. సో అట్లా ఎండాకాలంలో ద్రాక్ష పండ్లు వస్తాయి. మామిడి పండ్లు ఎండాకాలంలో రావు, ఎండాకాలం తర్వాత వస్తాయి.
ఓకే.
పనస పండ్లు ఎండాకాలం తర్వాత వస్తుంది, వర్షాకాలంలో వస్తుంది. సో అట్లా ప్రతి ఒక్క ఫ్రూట్ ఒక సీజన్ ఉంది. కానీ ఇప్పుడు మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అన్ని పండ్లు అన్నీ అవైలబుల్ ఉంది.
అవైలబుల్ ఉంటున్నాయి. అవును.
ఎందుకంటే ఒకటేమో మోడర్నైజేషన్ వల్ల, ట్రాన్స్పోర్టేషన్, ఆర్టిఫిషియల్ మీన్స్లో మనము పెంచుతున్నాము, కోల్డ్ స్టోరేజెస్ ఉన్నాయి. సో ఫ్రూట్స్ని ప్రిజర్వ్ చేస్తున్నాము, రెఫ్రిజిరేట్ చేస్తున్నాము, ముందే ప్రీ హార్వెస్ట్ చేస్తున్నాము, ఆర్టిఫిషియల్గా రైప్ చేస్తున్నాము. సో వీటి వల్ల నష్టాలు ఎక్కువ జరుగుతాయి. సో
మళ్ళీ మరి క్వాలిటీని దెబ్బతింటుంది కదా, మరి అలాంటి ఫ్రూట్స్ తీసుకున్నా మరి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కదా.
సో దానికి మనం కరెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. అట్లీస్ట్ మనకి ఆ సీజన్ అవగాహన ఉంటే, పక్వమైన పండు వెతికే అవగాహన ఉంటే మనం కరెక్ట్ పండు సెలెక్ట్ చేయొచ్చు.
ఓకే.
సో మనం సర్వమయి ప్లాట్ఫామ్లో ఇవన్నీ నేర్పిస్తాం, ట్రైనింగ్స్ ఇస్తాం.
ఓకే.
పండ్లను ఎట్లా సెలెక్ట్ చేయాలి, ఎట్లా తినాలి, ఏ భాగం తినాలి, ఏ భాగం తినకూడదు.
ఓకే.
ఇప్పుడు యాపిల్ తింటారు, యాపిల్ ఇక్కడ ప్రాంతానికి చెందదు, తినే అవసరం లేదు.
అవును.
కానీ తింటే ఎట్లా తినాలి, ఎట్లా దాని యొక్క పక్వత ఎట్లా సెలెక్ట్ చేయాలి.
ఓకే.
సో ఇప్పుడు ఏ ఫ్రూట్ అయినా సరే పండు చెట్టు గర్భము, మనకి ఆహారం కాదు ఫస్ట్.
ఓకే.
సో దాని లోపల విత్తనాలు తయారవుతున్నాయి, దాని యొక్క సంతతి తయారవుతుంది. మన కోసం చెట్టు ఇస్తలేదు. మనకెందుకు ఆహారం అయింది అంటే మన ద్వారా విత్తనాలు ప్రాపగేట్ అవుతాయి, అందుకనే మనకు ఆహారం అయింది, లేదంటే ఇంకో వేరే జీవులకి ఆహారం అయింది.
ఓకే.
సో ఆ పక్వత వచ్చినప్పుడు చేతితో పట్టుకుంటూ ఊడిపోతుంది, మనం పీకినప్పుడు సి సెక్షన్ చేసినట్టు అవుతుంది.
ఓకే.
సో అంబలికల్ కార్డ్ని కోసేస్తున్నాం. సో ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఏమవుతుంది, న్యూట్రిషన్ అంతా కూడా ఆ స్టాక్ నుంచి, ఆ తొడమ నుంచి సరఫరా అవుతూ ఉంది. ఎప్పుడైతే ఆ న్యూట్రిషన్ మొత్తం సరఫరా అయిపోయిందో, అంటే విత్తనం రెడీ అయినప్పుడు న్యూట్రిషన్ అంతా సప్లై అవుతుంది. అందుకనే ఒక పండు, పక్వమైన పండు తీపి ఉంటుంది. ఎందుకంటే మనం చెట్టు మీద ఉంచగలిగితే ఆ న్యూట్రియంట్స్ అన్ని లాస్ట్లో, మినరల్స్ అన్ని లాస్ట్లో యాడ్ అవుతాయి.
ఓకే.
సో ఉప్పేస్తేనే మనకి రుచి వస్తుంది, తీపి వస్తుంది. మనం ఎంత తీపి వేసినా ఉప్పు వేయకపోతే తీపి రాదు. కొంచెం చిటికెడు ఉప్పు వేస్తాం.
అట్లాగే ఆ పండులో కూడా ఆ మినరల్స్ అన్నీ కూడా లాస్ట్లో యాడ్ అవుతుంది.
ఓకే.
సో ఆ పక్వత వచ్చినప్పుడు అంటే లాస్ట్ మెచ్యూరిటీ స్టేజ్లో మనం హార్వెస్ట్ చేసినప్పుడు ఆ న్యూట్రిషన్ అంతా కూడా అబ్జార్బ్ అవుతుంది. సో అది రుచి ఉంటుంది. సో ఇప్పుడు మనము ప్రీ హార్వెస్ట్ చేసింది స్వీట్ ఉండదు, ఎందుకంటే ఆ మినరల్స్ లేవు.
ఓకే.
సో ఆ పక్వత సెలెక్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో స్కిన్ తినకూడదు, సీడ్ తినకూడదు, ఆ ఫ్లెష్ ఏదైతే సాల్యుబుల్ ఉందో నోట్లో కరిగిపోతుందో అదే తినాలి.
ఓకే.
ఇప్పుడు సీతాఫలాలు ఉంటాయి, ఈ సీజన్ చేంజ్ వల్ల కొంచెం ముందు వచ్చేసాయి, అసలైతే దసరా తర్వాత రావాలి, చాలా ముందు వచ్చేసాయి, ఇప్పుడు అయిపోతున్నాయి కూడా. సో ఆ సీతాఫలం తిన్నప్పుడు మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మొత్తం ఫైబర్ డిజాల్వ్ కాదు, నోట్లో ఒక రెసిడ్యూ ఉంటుంది, అది ఎవరు అబ్జర్వ్ చేయరు కరెక్ట్గా. సో అబ్జర్వ్ చేస్తే రెసిడ్యూ ఏది మిగిలొద్దు, మొత్తం Juice అయిపోవాలి, ఫ్లెష్ అంతా కూడా సాఫ్ట్ అయిపోవాలి.
Okay. ఓకే.
అండ్ ఇప్పుడు అరటిపండు ఉంటాయి, పట్టుకుంటే ఊడిపోవాలి, చుక్కలు చుక్కలు రావాలి. సో కొన్ని వెరైటీస్ అయితే నల్లగా అయిపోతేనే లోపల పక్వత ఉంటుంది, ముట్టుకుంటే సాఫ్ట్ కావాలి. సో ఇట్లా చాలా డీటెయిల్గా తెలుసుకోవాలి. అండ్ న్యూట్రిషన్ ఫ్యాక్ట్స్ అనుకుంటారా, ఇప్పుడు పండ్లల్లో ప్రోటీన్స్ ఉంటాయా ఫ్యాట్స్ ఉంటాయా అంటే మనకు కావాల్సింది ప్రాణశక్తి. మనం calcium, vitamins, minerals, proteins, carbohydrates ఇవన్నీ తీసుకున్నవి కూడా కన్వర్ట్ అయ్యేది ప్రాణశక్తికి, గ్లూకోజ్కి. అది ఫ్రూట్స్లో రెడీగా ఉన్నాయి, డైరెక్ట్గా అబ్జర్వ్ చేసుకోగలుగుతాం. సో అందుకనే పండ్లు చాలా ముఖ్యము. కానీ కెమికల్స్ వేసినా కానీ పక్వత వచ్చినప్పుడు ఆ కెమికల్ యొక్క ఎఫెక్ట్ తగ్గుతుంది.
ఓకే.
వీలైతే ఆర్గానిక్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ తీసుకోవాలి. ఉన్నారు, మనం డిమాండ్ చేసినప్పుడు సప్లై కూడా ఉంటుంది. సో అందరు కూడా అవగాహన తెచ్చుకోవాలి, ఎందుకంటే ఈ కెమికల్ ఫ్రూట్స్ తిన్నప్పుడు పది తినాల్సి వస్తుంది, న్యాచురల్గా పండింది ఒక్కటి తిన్నా సరిపోతుంది.
ఓకే.
సో అట్లా ఈ పండ్ల గురించి చాలా పెద్ద టాపిక్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ పండ్లు తినే వాళ్ళకి తినని వాళ్ళకి ఎట్లా, ఆహారం తినే వాళ్ళకి ఎట్లా ఎట్లా వండుకోవాలి.
అవును.
సో దాంట్లో ప్రాణశక్తి ఉండాలి. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్ వాడతాం, ప్రాణశక్తి ఉండదు.
ఓకే.
ఫ్రిడ్జ్లో పెడతాం, మనం ఫ్రిడ్జ్లో కూర్చుంటే ఏమవుతుందో ఆహారం పరిస్థితి కూడా అదే అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు.
ఓకే.
సో ప్రెషర్ కుక్కర్ వాడకపోతే ఎట్లా అంటే మట్టి కుండలు వాడుకోవాలి, లేదంటే రాచిప్పలు వాడుకోవాలి. తర్వాత గ్యాస్ పొయ్యి వాడొద్దంటే వినరు, సో గ్యాస్ని తక్కువ చేసుకోవాలి.
ఓకే.
సో మన మెథడ్ సర్వం మెథడ్స్లో ఎట్లుంటుందంటే అన్నం వండడానికి అరగంట పట్టేది ఐదు నిమిషాలే గ్యాస్ వాడతాం, ఇరవై నిమిషాలంతా కూడా టెంపరేచర్ని ఇన్సులేట్ చేస్తాం.
అవును.
సో అక్కడ స్టవ్ ఉండదు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాం. సో అప్పుడేమవుతుంది, ప్రాణశక్తి పెరుగుతుంది దాంట్లో, దాంట్లో జీవం చనిపోదు.
ఓకే.
సో అట్లా ఈ ప్రాక్టీసెస్ కరెక్ట్గా తెలుసుకుంటే అప్పుడు మనం కొంచెం తిన్నా రుచి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో అన్నం వండి చూడండి, ఒక కుండలో అన్నం వండి చూడండి, చాలా రుచిలో భేదం ఉంటుంది. అదే కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా చాలా బాగుంటుంది.
అవును.
సో పప్పు ఆరు అట్లీస్ట్ ఒక నాలుగు గంటలన్నా ఉడకాలి. ప్రెషర్ కుక్కర్లో ఇరవై నిమిషాల్లో అయిపోతుంది, ముప్పై నిమిషాల్లో అయిపోతుంది.
సో చిన్న మంటకి పప్పు నురుగు తీయాలి. ఆ నురుగు ఉన్నందుకే మనకు గ్యాస్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
ఏ డాక్టర్ కూడా చెప్పరు దానివల్ల గ్యాస్ వస్తుందని. మనం గోలేసుకుంటాం, సప్రెస్ చేస్తాం, కానీ నురుగు తీయాలి. అన్నం గంజి వార్చాలి. ఆ గంజి మనకు డైజెస్ట్ కాదు, ఆ గంజి వల్లనే మనకు Diabetes వస్తుంది.
ఓకే.
ముడి బియ్యం తిన్నా, Millets తిన్నా, ఏది తిన్నా గంజి వార్చాలి.
ఓకే.
సో ఆ గంజిలో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఆ గంజి పడేసే అవసరం లేదు. దాన్ని పులువ పెట్టుకొని అంబలి, అంటే ఒక పాతకాలంలో కలికుండ, కూరడుకుండ అనే ప్రక్రియ ఉండేది. సో ఆ ప్రాసెస్లో మైక్రోబియల్ ఫర్మెంటేషన్స్ ద్వారా దాంట్లో కార్బోహైడ్రేట్స్ని బ్రేక్ డౌన్ చేసే మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. సో మరుసటి రోజు మజ్జిగ బదులు అది తాగాలి.
Okay.
So మనం పాలు ఉత్పత్తులు, మజ్జిగ, పెరుగు, నెయ్యి ఇవన్నీ తీసుకోకూడదు, ఎందుకంటే దూడకు చెందినవి అవి.
ఓకే.
సో దూడ పాలని మనము దొంగలిస్తున్నాం. సో మనం పాలు కూడా తాగొద్దు.
ఓకే.
సో దాంట్లో హార్మోన్స్ అన్ని కూడా దూడకు చెందుతాయి, దాంట్లో కాల్షియం అంతా కూడా దూడకు చెందుతాయి, మనకు చెందవు. సో పాలు ఉత్పత్తులు ఏవి తీసుకోకూడదు. సో ఒట్టి ఒకవేళ ధాన్యం తింటే ఆ పద్ధతిలో వండుకొని, పండ్లు తింటే ఆ పద్ధతిలో సెలెక్ట్ చేసుకొని తింటే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం.
ఓకే.